హాయ్ అండి, welcome to Aashritha Vlogs. One day వరంగల్లో ట్రిప్ భాగంగా మేము భద్రకాళి అమ్మవారిని దర్శించుకున్న తర్వాత వెయ్యి స్తంభాల గుడికి వచ్చామండి. ఇక్కడ గుడికి ముందు భాగము అంటే ఈశాన్య భాగంలో ఈ కోనేరు ఉంది. ఇదండి గుడి. ఈ గుడి త్రికుటేశ్వర ఆలయము. అంటే ఇక్కడ మూడు గుళ్ళు ఎదురెదురుగా ఉంటాయి. ఒకటి శివాలయము, ఇంకోటి విష్ణు ఆలయము, ఇంకొకటి సూర్య ఆలయము. ఈ నంది మాత్రం విష్ణు ఆలయానికి ఎదురుగా ఉన్నాడు. కాకపోతే ఇప్పుడు ఆ ఆలయాల్లో విష్ణుమూర్తి కానీ సూర్య విగ్రహం కానీ మనకు కనిపించదు. మహమ్మదీయ దాడుల వలన అవి ధ్వంసమైపోయాయి. ఇక్కడ ఉన్న శివుణ్ణి రుద్రేశ్వరుడిగా కొలుస్తారు. ఈ ఆలయం కాకతీయ రాజైన రుద్రరాజు 1363వ సంవత్సరంలో నిర్మించినట్టు ఇక్కడి శాసనాల ద్వారా తెలుస్తుంది. ఇక్కడ ఉన్న స్తంభాలు మొత్తం 1000 ఉంటాయండి. చాలా బాగుంది గుడి, అందరూ వెళ్ళి చూడండి. మన హైదరాబాద్కి అయితే ఇది అతి చేరువలో ఉంది. 2 గంటలు ప్రయాణం చేస్తే చాలు. మనం ట్రైన్లో వెళ్ళొచ్చు, బస్సులో వెళ్ళొచ్చు. ట్రైన్ అయితే కాజీపేట వరకు వెళ్ళి అక్కడి నుంచి బస్సులో వెళ్ళవచ్చు. ప్రతి ఒక్కరూ దర్శించుకోదగ్గ అతి పురాతనమైన ఆలయాల్లో ఇది ఒకటి.